వ్యవసాయదారుల సేవా సహకార సంఘంలి శామీర్పేట్లో బుధవారం అనగా మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు నలభై ఒకటో సర్వసభ్య సమావేశము నిర్వహించడం జరిగినది. ఈ సమావేశములో సంఘ చైర్మన్ రామిడి మధుకర్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటి వరకు నలభై సర్వసభ్య సమావేశాలు జరుపుకున్నామని, రెండు వేల ఇరవై రెండు నుండి ఇరవై మూడు మరియు తేదీ సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు నాటికి అర్ధ సంవత్సర వార్షిక నివేదిక గురించి చర్చించారు. తమ పాలకవర్గ హయాంలో సంఘం గత మూడు సంవత్సరాలుగా లాభాలలో ఉందని మరియు గోదాములు, అగ్రి అవుట్లెట్లు నిర్మించుకున్నామని, రైతుల సౌకర్యార్థం అలియాబాద్, మూడు చింతలపల్లి గ్రామాలలో ఎరువుల దుకాణం ఏర్పాటు చేయడం జరిగింది అని తెలిపారు. మరియు టీఎస్సీఏబీ పైలట్ ప్రాజెక్టులకు సంఘాన్ని ఎంపిక చేశారని తెలియజేశారు. ఇలాగే సంఘాన్ని అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తామని వారు తెలియజేశారు.
అనేది మన రైతులందరికీ గర్వకారణమని తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో మరి డ్రోన్ ద్వారా స్ప్రే చేయడం కానీ, మొన్ననే మన షామీర్పేటలో కానీ, అటు పోతారం కానీ, ఇటు బొమ్మరాజ్పేటలో కానీ ఈ డ్రోన్ ద్వారా స్ప్రేలు కూడా ఏ విధంగా ఉంటాయని చెప్పి మరి ప్రయోగాత్మకంగా చేసినాం. మరి చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. మరి కేవలం ఆరు వందల రూపాయలకే ఒక ఎకరా స్ప్రే అనేది చేయడం అని అంటే మరి రైతులు కూడా దాన్ని చాలా స్వాగతిస్తున్నారు. భవిష్యత్ రోజుల్లో ఇంకా అధునాతనమైనటువంటి టెక్నాలజీ ఏది ఉంటే దాన్ని తీసుకొని వచ్చి మా రైతుల వద్దకు చేరవేస్తామని తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా రైతు సోదరులు మరి దేశానికి అన్నం పెట్టేవాళ్ళు కాబట్టి ఆ రైతు ఆరోగ్యం కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఇంకొక పైలట్ ప్రాజెక్టు మరి దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో ఒక నాలుగు సొసైటీలోనే ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో కూడా మన షామీర్పేట సొసైటీ ఉన్నది. ఎం స్వాస్తిక్ ద్వారా కేవలం మూడు వందల అరవై రూపాయలు చెల్లిస్తే ఒక రైతు, ఆ రైతుతో పాటు ఇంకొక నలుగురు కుటుంబ సభ్యులు, అంటే మొత్తం ఐదు మందికి మరి సంవత్సరం పొడుగుతన ఒక పది రకాలైనటువంటి మందులు కూడా ఉచితంగా ఇస్తూ, మరి ఆయనకి ఇంకే పెద్ద రోగాలు వచ్చినా కూడా మిగతా హాస్పిటల్కు పంపిస్తూ మరి ఆ కార్యక్రమం కూడా చేపడుతున్నాం. కాబట్టి దాంట్లో కూడా మీరు భాగస్వాములు అయితే మరి రైతులకు మేలుగా ఉంటుందని తెలియజేసుకుంటూ, భవిష్యత్ రోజులో మీరు ఇచ్చేటటువంటి సలహాలు సూచనలు పాటించి ముందుకు తీసుకుపోతామని, మరి అలియాబాద్లో అటు మూడుచింతలపల్లిలో కూడా మరి రైతులకు ఇంకా ఇక్కడ షామీర్పేట నుంచి ఎరువులు తీసుకుపోవాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి అన్ని రకాలైనటువంటి మందులను మరి అతి తక్కువ రేట్లో మరి ప్రైవేటు కాకుండా మన సొసైటీ నుంచే ఇక్కడ అలియాబాద్లో కానీ అక్కడ మూడుచింతలపల్లిలో కానీ ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. దాన్ని కూడా అతి తొందరలో ముందుకు తీసుకొస్తామని తెలియజేసుకుంటూ మరి thank you.